మహిళలు బొట్టు ఎందుకు పెట్టుకుంటారు? సనాతన ధర్మంలో సింధూరం ప్రాముఖ్యత ఇదే. సనాతన ధర్మంలో కుంకుమ బొట్టుకు మతపరమైన, సాంస్కృతిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఇది దుర్గా, శక్తి దేవతలతో సంబంధం కలిగి ఉందని విశ్వసిస్తారు. బొట్టు పెట్టుకున్న వారికి దుర్గాదేవి రక్షణగా నిలుస్తుందని నమ్ముతారు. హిందూ సంప్రదాయంలో కుంకుమ బొట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ మహిళలు అందరూ బొట్టు పెట్టుకుంటారు. అయితే భర్త భార్య నుదుటిపై సింధూరం అద్ది ఆమెను జీవిత భాగస్వామిగా అంగీకరిస్తాడు. ఇది భర్త పట్ల ప్రేమ, భక్తికి చిహ్నంగా నిలుస్తుంది. సనాతన ధర్మంలో కుంకుమ బొట్టుకు మతపరమైన, సాంస్కృతిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఇది దుర్గా, శక్తి దేవతలతో సంబంధం కలిగి ఉందని విశ్వసిస్తారు. బొట్టు పెట్టుకున్న వారికి దుర్గాదేవి రక్షణగా నిలుస్తుంది. సింధూరాన్ని మొదటగా శివుడు ఉపయోగించాడు. వివాహం చేసుకున్నప్పుడు శివుడు పార్వతీ దేవి నుదుటున బొట్టు పెట్టాడు. అప్పటి నుంచి ఇది ప్రతి హిందూ వివాహంలో భాగంగా మారింది. భర్తలు జీవించి ఉన్నంత వరకు హిందూ మహిళలు బొట్టు పెట్టుకుంటారు. ఈ ఆచారం భర్తల పట్ల వారికి ఉన్న గౌరవం, విధేయతను తెలియజేస్తుంది. దీని ద్వారా పార్వతీ దేవి ఆశీర్వాదాలను కూడా మహిళలు పొందవచ్చు. ఆ తల్లి సింధూరం రాసుకున్న మహిళలందరి భర్తలను కాపాడుతుంది. ఇది దంపతులకు హాని కలిగించే చెడు లేదా ప్రతికూల శక్తులను దూరంగానూ ఉంచుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం అనేది కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు. దీనితో మహిళలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. నిమ్మ, పసుపు వంటి సహజ పదార్థాల నుంచి కుంకుమ తయారు చేస్తారు. పసుపు అనేక ఔషధ గుణాలు కలిగిన మూలిక. ఇది ఒత్తిడి, ఆందోళన, నిరాశను తగ్గిస్తుంది. జ్ఞాపక శక్తి, మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. సున్నంలో కాల్షియం, విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. ఇవి చర్మం, ఎముకలకు మేలు చేస్తాయి. ఇది శరీరం, మనస్సుపై కూలింగ్ ఎఫెక్ట్ కలిగిస్తుంది. పెళ్లైన మహిళలు పాపడలో వెంట్రుకలపై కూడా కుంకుమ అద్దుకుంటారు. ఇది శరీరంలో చాలా ముఖ్యమైన భాగం. హెయిర్ లైన్ ప్రదేశంలోనే పిట్యూటరీ గ్రంథి ఉంటుంది. పిట్యూటరీ గ్రంథి అనేక భావోద్వేగాలు, హార్మోన్లను నియంత్రించే బాధ్యతను వహిస్తుంది. వెంట్రుకలపై సింధూరం పూయడం ద్వారా మహిళలు పిట్యూటరీ గ్రంథి యాక్టివేట్ అవుతుంది. అప్పుడు వారిలో భర్తల పట్ల హెల్తీ ఫీలింగ్స్ పెరిగిపోతాయి. బొట్టు అనేది శరీరంలోని శక్తి కేంద్రాలైన చక్రాలను కూడా ప్రేరేపిస్తుంది. క్రోన్ టెంపుల్ పై ఉన్న చక్రాలు బొట్టు ద్వారా యాక్టివేట్ అవుతాయి.
ఈ చక్రాలు ఆధ్యాత్మికత, జ్ఞానం, అంతర్దృష్టికి సంబంధించినవి. ఈ చక్రాలను యాక్టివేట్ చేయడం ద్వారా మహిళలు సానుకూల దైవిక శక్తిని ఆకర్షిస్తారు. ఇది భార్యాభర్తలకు శ్రేయస్సు, ఆనందాన్ని తెస్తుంది. అగ్ని, రక్తం వంటివి ఎరుపు రంగులో ఉంటాయి. కాబట్టి సింధూరాన్ని శక్తిగా పరిగణిస్తారు. దీనివల్ల బొట్టు పెట్టుకున్న ఆడవారికి గౌరవం, శక్తి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.